అందరికీ నమస్కారం అండి. ఉదయగిరి నియోజకవర్గంలోని ప్రజలందరికీ, ఆడపడుచులకి, చిన్నారులకి, యువతకి, అధికారులకి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, బీజేపీ నాయకులకి, బీజేపీ కుటుంబ సభ్యులకి, అలాగే జనసేన నాయకులకి, కుటుంబ సభ్యులకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి భోగి, సంక్రాంతి, కనుమ పండుగ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు బాబు గారి తరపున, అలాగే మన జనసేన అధినేత, అలాగే ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి తరపున, మన యువ నాయకుడు మంత్రి గారు లోకేష్ గారి తరపున, మా కుటుంబం తరపున, నా తరపున అందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ సంక్రాంతి మన ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరికీ పాడి పంటలతో పాటు సుఖ సంతోషాలను, ఆయురారోగ్యాలను తీసుకురావాలని, మన రాష్ట్రం అభివృద్ధి దిశగా పయనించాలని, ఆ భగవంతుని ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.